ఓం శ్రీ సాయిరామ్. శ్రీ మద్భగవద్గీత ఎనిమిదో అధ్యాయం గురించి ముఖ్యమైన విషయాలు ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. అధ అష్టమోధ్యాయ అనగా ఎనిమిదవ అధ్యాయం అక్షర పరబ్రహ్మయోగ. అక్షర పరబ్రహ్మయోగం ఈ అధ్యాయం యొక్క పేరు అక్షర పరబ్రహ్మయోగము. క్షర అనగా నశించునది, అక్షరమనగా నాశరహితమైనది. నాశరహితమగు పరబ్రహ్మను గురించి బోధించు అధ్యాయం ఒకటి చే దీనికి అక్షర పరబ్రహ్మయోగం అనేటువంటి పేరు వచ్చినది. అయితే ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధాన విషయాలు బ్రహ్మము, ఆధ్యాత్మము, కర్మము మున్నగు వాటిని గురించినటువంటి అర్జునుని ప్రశ్నలు, వాటికి భగవానుడు ఇచ్చినటువంటి సమాధానములు, ప్రణవోపాసన దాని అద్భుత ఫలితాలు, సృష్టి ప్రళయములకు వచ్చినటువంటి వివరణ, భగవానుని సనాతన స్వరూపము, భక్తిచే దాని సంప్రాప్తి, శుక్ల కృష్ణ మార్గముల వర్ణనము, యోగ యొక్క మహిమ, ఇటువంటి ముఖ్య విషయాలతో ఈ అధ్యాయం నిండి ఉన్నది. అయితే పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయముకు ఉన్నటువంటి సంబంధం చూద్దాం. క్రిందటి అధ్యాయం యొక్క చివర శ్రీకృష్ణ పరమాత్మ జరామరణ విముక్తికై తనను ఆశ్రయించి ప్రయత్నించువారు బ్రహ్మమును చక్కగా తెలుసుకుందరని వచించి ఆ బ్రహ్మమునకు కొన్ని విశేషములు తెలియజెప్పిరి. అవి ఏవనగా బ్రహ్మము సకల ఆధ్యాత్మ రూపము, సకల కర్మ స్వరూపము, అధిభూత సహితము, అది దైవయుక్తము, అది యజ్ఞ సహితము అని ఈ ప్రకారముగా చెప్పినట్లు బ్రహ్మమునకై యత్నించువారు నియమిత చిత్తులై దేహ వియోగ సమయమున అనగా ప్రయాణ కాలమున కూడా ఆ పరమాత్మను బావుగా ఎరుంగుద్రని వచించిరి. ఆ వాక్యములు వినటతోడనే అర్జునుకు సందేహం కలిగి భగవానుడు బోధించినటువంటి ఏడు విషయములను వివరముగా తెలుసుకున్నదలంచి ఈ అధ్యాయ ప్రారంభమున ఈ ఏడింటిని గూర్చి విడివిడిగా ప్రశ్నించెను. బ్రహ్మమనగా ఏమి, ఆధ్యాత్మనగా ఏమి అని ఈ ప్రకారముగా అర్జునుడు ఈ ఏడు ప్రశ్నలతో ఈ అధ్యాయం ప్రారంభమవుతున్నది. మిగిలినటువంటి మొదటి కార్యక్రమాలు ఒకటో శ్లోకం, రెండో శ్లోకం ఇక రేపు నుంచి ప్రారంభం చేసుకుందాం. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్న కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.